టాలీవుడ్ స్టార్ కమెడియన్ అలీకి కమిడియన్ అలీ ఊహించని షాక్ తగిలింది. అక్రమ నిర్మాణాలపై లీగల్ కన్స్ట్రక్షన్స్ ఆయనకు తాజాగా నోటీసులు జారీ చేశారు. అధికారులు అక్రమ నిర్మాణాలు చేస్తున్నారన్న ఆరోపణల నేపథ్యంలో అలీకి నోటీసులు జారీ చేసినట్లు తెలుస్తోంది. అయితే వికారాబాద్ నవాబ్పేట ఏక్మామిడి రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ 345లో మొహమ్మద్ అలీ తండ్రి దివంగత మొహమ్మద్ బాషా పేరు మీద ఒక ఫామ్ హౌస్ ఉన్నది. ఈ ఫామ్ హౌస్ లో గ్రామ పంచాయతీ నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మాణం చేపట్టినట్లు గుర్తించిన గ్రామ పంచాయతీ కార్యదర్శి శోభారాణి ఈ నెల 5న మొదటి నోటీస్ జారీ చేశారు. నోటీస్కు ఎలాంటి రిప్లై రాకపోవడంతో మళ్లీ గత నవంబర్ 22న శుక్రవారం మరో నోటీస్ ఇచ్చారు. ఈ నోటీస్ ప్రకారం 3 రోజుల్లో నిర్మాణానికి ఎలాంటి అనుమతులు ఉన్నాయనే దానికి సంబంధించిన పత్రాలు గ్రామ పంచాయతీలో ఇవ్వాలని తెలిపారు. కాగా ఈ నోటీసులపై తన తరపు లాయర్ ద్వారా జవాబు చెప్పేందుకు ఆలీ సిద్ధమవుతున్నట్లు సమాచారం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.